హాయ్ అండి అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. అందరు బాగున్నారా? అందులో నేను ఉండాలి. ఈరోజు మీకు ఒకటి నేను షేర్ చేసుకుంటున్నాను అండి. ఈరోజు మా మామయ్య చనిపోయిన రోజు అండి. ఈరోజు ఏకాదశి రోజు చనిపోయిండు. వాళ్ళ అక్కలు, వాళ్ళ అన్నయ్య, అన్న, ఇద్దరు అక్కలు, అంగో పెద్దక్క, చిన్నక్క, వాళ్ళ బావలండి, మా ఆయన వాళ్ళ బావలు, ఇంగో మా పెద్ద ఆడపిల్ల, మా అన్నయ్య వీళ్ళు అండి. ఫస్ట్ మా మా ఆయన పెద్దక్క వాళ్ళు అన్నట్టు, మా యారాలు, నేను అండి. ఫోటోలో చూడండి ఒకసారి, ఎందుకంటే చాలామందికి తెలియదు కదా, నేను అందుకని చూపిస్తున్నా. భలే ఉందండి అలా ఈ విధంగా చేసుకోవడం. అందరం ఒక దగ్గర అయితే చాలా బాగుంటుందండి. రిలేటివ్స్ అయినా మన ఏదైనా ఫంక్షన్లు అయినా ఇప్పుడు అందరం ఉంటే, కాకపోతే ఇలా అసలు ఈ థ్రిల్లే వేరండి. అందరూ ఉండాలి, తోడబుట్టిన వాళ్ళు ఉండాలి, ఆడపిల్లలు ఉండాలి, అందరూ ఉండాలండి. కాకపోతే ఇది ఈ ఫస్ట్ టైం ఈ ఫోటో పెట్టుకుంటున్నాం మేము కాబట్టి మా ఆడపడుచులని, మా అన్నయ్య వాళ్ళని, మా బావని, మా యారాలని పిలిచినామండి. వేరే వాళ్ళని పిలవలేదు. అంటే మా తోడబుట్టిన వాళ్ళని, మా అత్త వాళ్ళ అమ్మగారిని, మా అమ్మగారిని పిలవలేదండి. సో ఇంకా ఫస్ట్ వాళ్ళు మొక్కుతురండి. పెద్ద బిడ్డే కదా మా ఇంటికంటే, మా పెద్ద ఆడపడుచు కదా, అందుకని అందుకని ఫస్ట్ వాళ్ళు మొక్కుతురు. నెక్స్ట్ అంటే అందరం మొక్కినాం అనుకో, కాకపోతే వా లైన్ వైజ్గా అంటే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అన్నట్టు మొక్కినాము. నేను అందరికంటే ఇంట్లో చిన్నదానండి, చాలా చిన్నదాని. అంటే మా ఆయన చిన్న, ఇద్దరు అక్కల తర్వాతకి మా బావ, మా బావ తర్వాతకి మా ఆయన అన్నట్టు. అందుకనే నేను చిన్నదానండి మా ఫ్యామిలీలో. మా చిన్న ఆడపడుచు మా అన్నయ్య అండి ఈయన. మేము ఈ ఫ్యామిలీ ఫోటోని ఎందుకు పెట్టినంటే ఇంత ముందుకు మా మా అక్క వాళ్ళు ఎవ్వరు రాలే కదా, అందుకనే నేను ఈ వీడియోలో అందరికీ చూపిస్తున్నా అండి. చాలా చాలా ఎంజాయ్ చేసినామండి, చాలా చాలా. ఇంకొకటి ఇది ఇప్పుడు వదిన మరదల గాజులు వస్తున్నాయి కదా, చాలా మేము ఎంజాయ్ చేసినామండి అసలు. మా మా ఆడపడుచు వాళ్ళంటే మా వదినలు అని మేము పిలవము, ఎప్పుడు పెద్దక్క చిన్నక్క అనే పిలుస్తాము. సో మేము వాళ్ళు మాకు బ్యాంగిల్స్ పెట్టిర్రు, వాళ్ళ ఆడపడుచు వాళ్ళు కదా మరదళ్ళకు పెడతారంట. ఇక్కడ అందరు అదే వచ్చి అందరు పెడుతురు, మేము పెడతామని అన్నారు. కాకపోతే అందరిలాగా మనం కదా, సో వాళ్ళు కూడా మాకు పెట్టిర్రు. బాగుందండి, మస్తు ఎంజాయ్ చేసినాము. ఉన్న ఒక రోజైనా సరే వాళ్ళు ఉన్నంతసేపు అయినా బాగా ఎంజాయ్ చేసినాం. బాగుందండి, నాకు చాలా నచ్చింది. ఎప్పుడు మన ఇంట్లో ఉండమంటే ఎవ్వరు ఉండరు కదండి, ఏదో పండుగలకు వస్తారు, ఒక పూట ఉండిపోతారు కదా. సో నాకు ఇలా బాగా మా మా ఇంట్లో బాగా చుట్టాలు ఉండడం, ఇంటి నిండా ఇట్లా ఫ్రెండ్స్ ఉండడం అంటే నాకు అది ఏందో అంటే చాలా ఇష్టము. ఫస్ట్ నుంచి అయితే మా చిన్న ఆడపడుచు నాకు పెడుతుంది. నేను ఆడపడుచు అవి ఇవి అననండి, మా చిన్నక్క పెద్దక్క అంట ప్లీజ్, నాకు అదే అలవాటు. మా చిన్నక్క నాకు బ్యాంగిల్స్ పెడుతుందండి.
అవి ఆల్రెడీ అవి కాదండి, మాకు చాలా బ్యాంగిల్స్ మేము తీసుకున్నాము. కాకపోతే బాక్స్లో ఉన్న హెవీవి ఇవేమో లేటెస్ట్ అని చెప్పి ఈ మోడల్ మాత్రమే మేము డజన్నర తీసుకున్నాము. మళ్ళీ బాక్స్లో ఉన్నాయండి. మా పెద్ద ఆడవిల్ల వాళ్ళ హస్బెండ్ మా అన్నయ్య ఉండగా ఆయన కొంచెం లేట్ అయ్యి వచ్చిండు. అంటే వచ్చిండు ఒక జస్ట్ ఒక పదిహేను నిమిషాలు హాఫ్ అన్ అవర్ అట్లా లేట్ అయ్యి వచ్చిండు. బాగుందండి, చాలా థ్రిల్గా ఉంది. మేము మస్తు ఎంజాయ్ చేసినాము. మేమైతే లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేనండి. ఎందుకంటే మా మామయ్య మా మా ఆయన మా శ్రీవారు సెవెంత్ సిక్స్త్ క్లాస్ ఉండంట. అప్పుడు మా మామయ్య చనిపోయిండంట. అంటే అంత చిన్న ఏజ్లో చనిపోయిండంట. అప్పటి నుంచి మా అత్తమ్మ వీళ్ళందరినీ ఒక్కతే మేనేజ్మెంట్ చేసింది. అంటే పెంచడం చదివించడం అంటే చాలా కష్టం అండి. ఇవాళ రేపు హస్బెండ్ లేనిది ఇట్లా ఉండడం అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. ఆమె బాగానే పిల్లల్ని బాగానే చేసింది. ఇప్పటికైనా మా అత్తమ్మ మా ఫ్యామిలీలో ఏ ఏదైనా సరే ముందలుండి చేస్తుందండి. ఏదైనా ఉంటే కూడా రఫ్ అండ్ టఫ్ అనేస్తుంది కోపం వస్తే, కానీ దగ్గర తీస్తే పది రూపాయలు పెడుతుంది, మంచిగా ఉంటుందండి. మేము లక్కీ అండి, మా మా అత్తమ్మ అట్లా ఉండడం మేము మేము లక్కీ అసలు. ఇంకో కనిపిస్తుండ మా బావ మా యారాలు. యారాలు అంటే చెప్పుకోవడం నాకు అట్లా నచ్చదండి, అక్కనే చెప్తా, ప్లీజ్ వినండి. ఆమె ఒక్కతే మా అక్క. సో చూడండి, ఆమె మా బావ యంగ్ పర్సన్ అన్నట్టు, యంగ్ హీరో అంటాం మేము అందరం. ఇది చెప్దాం అనుకున్న మర్చిపోయినా, మేము చేసుకునే ఫుడ్ మా పాప చూసింది. ఈ ఫోటోలు ఈ వీడియోలు కొరియోగ్రాఫర్ ఎవరు అనుకురు అనుకో, మా బేబీ. స్వీట్ అన్నం, బెల్లన్నం, వైట్ రైసు, ఏమంటారు బజ్జీలు, బోండాలు, అవి పూరీలు, పులావ్. పులావ్ అంటే తెలుసు కదండి, వెజ్ బిర్యానీ, ఒకటి చికెన్ మటన్. ఇవి ఈ ఆకులు మా అత్తమ్మ తీసుకొచ్చి మరీ ఇట్లా అంటలు కుట్టింది. అంటే కొనుక్కొచ్చిన దాంట్లో వండుకొని తిందాము అని అంటే వద్దు అట్లా మనం ఇలానే వేసుకొని తిందాం బాగుంటుందని. ఇంకా మేము ఆ మాట మేము ఎప్పటికైనా మేము ఏమంటాం, వద్దు అనము. ఆమె ఏం చెప్పినా మేము ఓకే అంటాం. ఎందుకంటే ఆమె మా మా అందరికీ మే మంచిగా చేస్తుందండి. అంటే ఆమె ఏం చేసినా మంచిగా ఉంటుందండి. అందుకనే మేము బాగా నచ్చుతాం మేము. మా అత్తమ్మ ఏదున్నా సరే ఆమెదే పై చేయి. ఎందుకంటే మా అందరికీ ఆమె హెడ్ కాబట్టి ఆమె చెప్పింది వింటాం. ఎందుకంటే ఆమె చెప్పింది అన్ని నలుగురికి పనికొచ్చే పనులు చేస్తుంది, అందరూ మంచిగా ఉండాలనేది చేస్తుందండి. సో ఇంకా ఈ అబ్బాయి ఉండు కదా, చిన్న అబ్బాయి, మా అల్లుడు వాళ్ళ బాబు అండి, మా మేనల్లుడు, మా పెద్ద ఆడపడుచు వాళ్ళ కొడుకు కొడుకండి. మా పాప ఇంకా డెకరేషన్ తాతయ్య ఫోటోకి నేనే చేస్తా అని చెప్పి ఫ్లవర్స్ అవి ఇవి వాళ్ళే చేస్తుర్రండి.
మా అత్తమ్మ పూలు తీసుకొచ్చిందండి. ఆహా ఆ పూలు కాదు ఇవే పెట్టేద్దామని అంటుంది. ఇంకా వాళ్ళ ఇష్టం ఉన్నట్టు వాళ్ళు చేస్తారు. మా పాప మళ్ళీ అలుగుతుంది అని చెప్పి మా అత్తమ్మ వదిలేసి వెళ్ళిందండి. మేము చాలా ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్. అందరి ఇంటికి అందరి ఇళ్ళకి ఆడపిల్లలు పిలుచుకోవాలి, అందరం మంచిగా ఉండాలి, అందరం బాగుండాలండి. అటు అక్క చెల్లెలు ఉండాలి, ఆడపిల్లలు ఉండాలండి. ఎవరమైనా సరే ఏదైనా అను తెలిసి తెలియక ఏది అనుకున్నా కానీ అందరు కలిసిపోవాలండి. ఏదైనా ఉంటే మనసులో ఉంటే ఎవరికైనా ఏదైనా షేర్ చేసుకోవాలి, కానీ మనసులో పెట్టుకొని మనం బాధపడొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పుడు ఎవరు ఎన్ ఎన్ని రోజులు ఉంటాం, ఎన్ని ఏండ్లు ఉంటాం, ఎంతసేపు ఉంటాం కూడా తెలియదు కదా. సో అందరం కలిసి ఉండి అందరం కలిసిమెలిసి ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్క పోయిన వాళ్ళు మళ్ళీ రారండి. వా అందుకనే ఉన్నన్ని రోజులు మంచిగా అందరితోటి కలిసి ఉండాలి. అది తోడబుట్టినోళ్ళైనా సరే, ఇంటి ఆడపిల్లలైనా సరే, అత్తమ్మ అయినా సరే, అమ్మ నాయన ఎవరితోటైనా ఎవరితోటి ఏం అనుకోవద్దు ఫ్రెండ్స్. నేను అనుకుంటున్నా అలా. సో ఇంకా మీరు ఏం అనుకోవద్దు, మీరు అట్లా మీరు ఇట్లా అంటురని నన్ను తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్. నాకు అంతే. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు మా ఆడపడుచు వాళ్ళందరూ కనిపిస్తుర్రు కదా, మా అక్క వాళ్ళు, ఆడపడుచు, మా అన్నయ్యలు, మా శ్రీవారం అందరం కనిపిస్తున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో నేను మా తోడబుట్టిన వాళ్ళని కూడా నేను పెడదాం అనుకుంటున్నా. కాకపోతే కొన్ని రోజులు ఏమంటారు, ఇప్పుడు మా తోడబుట్టిన అంటే మా సిస్టర్స్కి కొంచెం నజర్ తగిలి కొంచెం మేము వీడియోస్ నేను పెట్టలేకపోతున్నా ఫ్రెండ్స్, మా మా అక్క ఫొటోస్ని. సో నెక్స్ట్ మా అక్క వాళ్ళందరం మేమందరం కలిసి ఫొటోస్ దిగి మేము వీడియోలో మీకు షేర్ చేస్తాం, అంటే సో పెడతానండి, అప్లోడ్ చేస్తాం. ఇంకొకటి ఇంకో మా బావ, మా పెద్ద బావ, మా అన్నయ్య బయట కూర్చున్నారు కొద్దిగా, ఎందుకంటే ఇంట్లో కొంచెం అది సాంబ్రాణి వేసినాం, నింగళం కావాలంటే వేసినాము. ఈ వీడు కిట్టు, మా అల్లుడు కొడుకు, భలే ఇష్టం అండి వీడు. బాగా మంచిగా నాకు బాగా నచ్చుతుంది అండి పిల్లలంటే. ఏ పిల్లలైనా చాలా నచ్చుతాయి. కాకపోతే ఈ కిట్టు, ఈ అబ్బాయి ఉండు కదా, అబ్బాయి పేరు కిట్టు, మేము ఎంత కొట్టినా వాడు మళ్ళీ మా దగ్గరకు వస్తాడు కాబట్టి మాకు చాలా ఇష్టం. సో అందరం మంచిగా ఉందాం, అందరం కలిసిమెలిసి ఉందాం ఫ్రెండ్స్, అందరితోటి మంచిగా ఉందాం. ఎవరికన్నా ఏదన్నా అనిపించినా ఏదన్నా అనిపించినా ముఖం మీద అనేసేయాలి, కానీ కడుపులో పెట్టుకొని బాధపడొద్దు ఫ్రెండ్స్. ఏదైనా ఉందా అనుకో అనేసినాం అనుకో, వాళ్ళ బాధ అనేది మనకు తెలిసిపోతుంది కదా, ఓహో ఇలానా అని. రీజన్ లేని ఊకనే మనం ఇట్లా దూరంగా ఉండొద్దు ఫ్రెండ్స్. ఆడపడుచులైన ఎవరమైనా అందరం కలిసి ఉందాం ఉందామండి. ఎన్ని రోజులు ఉండేది తెలియదు. ప్లీజ్ మళ్ళీ లాస్ట్ వన్ మోర్ ప్లీజ్ తప్పుగా అనుకోవద్దు, అందరం కలిసి ఉండాలి. మా ఆడ మా ఆడపిల్లలని పేరే కానీ నాకు మస్తు చాలా లక్కీ అండి నేను. వాళ్ళు అసలు అందరిలా కాకుండా మంచిగా ఉంటారు. కోపం వచ్చినా కానీ మళ్ళీ మంచిగా మాట్లాడతారు. చాలా వరకు అలా కోపం రాదు. కలిసి ఉందామే కలిసి ఉందాము, చిన్నప్పుడే మా నాయన లేకుండే మేము అలా అలా ఇట్లా పెరిగి ఇట్లా మా అమ్మ కష్టపడి పెళ్ళి చేసింది, మేము ఇలా ఉన్నాం, మనందరం ఉందాం, ఎన్ని రోజులు ఎట్లుండేదని ఉండం కదా మనం. నాది నువ్వు తినవు, నీ సొమ్ము నేను తినను, మనం ఎవరిది వాళ్ళకి పండుగలకి ఏదైనా ఉంటేనే కదా ఉండేది అన్నట్టు చెప్తారు మా ఆడపిల్లలు. కానీ గ్రేట్ అండి. చాలామంది అయితే నేను అనంగా విన్నా, ఈ ఆడపడుచు అట్లా అన్నది, మా మా ఆడపడుచులు ఎట్లా అన్నారని. మా వాళ్ళు అట్లా అన్నారు. చాలా వరకు అయితే కలిసి ఉందాం, మంచిగా ఉందాం, మంచిగా ఉందాం అని అనేస్తారు. నాకు నచ్చుతుంది. కాకపోతే వాళ్ళు మాతోటి అంతా ఇట్లా మంచిగా చెప్తారు. వాళ్ళు వాళ్ళు మంచిగా కుళ్ళు కుళ్ళు జోకులు వేసుకొని ఫన్నీగా ఫైటింగ్ చేసుకుంటారు. అంటే ఫన్నీగా అందరి ముందర అన్నట్టు. మా దగ్గర ఓన్లీ మేము ఫుల్ ఎంజాయ్ చేస్తాం. ఎందుకంటే ఫన్నీగా గొడవలు పెట్టుకుంటాం కాబట్టి. అంటే మేము కాదు, మా మా అక్క వాళ్ళే మాతోటి ఇట్లా ఫన్నీగా చూడడం పెట్టుకుంటారు. మేము ఫుల్ నవ్వేస్తాము. కాకపోతే మస్తు అనిపించింది ఫ్రెండ్స్, నాకు చాలా చాలా నచ్చింది. మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్స్ ఉంటారుగా, మా అన్నయ్యలు కూడా అసలు గ్రేట్, అసలు వాళ్ళు చాలా గ్రేటు. నాకైతే తోడబుట్టిన వాళ్ళు లేరు, కానీ తోడబుట్టిన వాళ్ళు లేకున్నా కానీ వీళ్ళు ఆ లోటు తీర్చేసిర్రు. పెద్దన్నయ్య చిన్నన్నయ్య నాకు చాలా ఇష్టం. వాళ్ళు వాళ్ళు ఒకవేళ మా ఇంట్లో ఏదైనా పండుగ అయినా ఏదైనా అయినా రాకపోతే నేను ఏడ్చేస్తాను. నాకు ఎందుకంటే వాళ్ళు చాలా ఇష్టం. మా అన్నయ్య వాళ్ళైనా, మా వదినలైనా, ఇప్పుడు మా బావైనా, మా యారాలైనా, వాళ్ళ పిల్లలైనా, వీళ్ళ పిల్లలైనా నాకు నాకు ఎందుకో చాలా ఇష్టం ఫ్రెండ్స్. కాకపోతే నేను తెలిసి తెలియక ఏదైనా అన్నా వాళ్ళు నన్ను పట్టించుకోరు. ఎందుకంటే తెలియదులే, ఎందుకంటే నేను ఇంటికి చిన్నదాన్ని. నాకు మా ఆయన నేను అందరికంటే మేము పర్సనాలిటీలు ఎక్కువ ఉన్నా కానీ మనసులు మాత్రం చిన్నవి. అందుకని మేము తెలిసి తెలియక ఏదన్నా వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళు సో ఫన్నీగా తీసుకుంటారు. మాతోటి అయితే మంచిగా ఉంటారు. నేను మా మా ఫ్యామిలీలో నేను పడడం నా లక్కీ అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే అందరు అర్థం చేసుకునేటోళ్ళే ఉంటారు. కామన్ ఇంకా అలగడం అన్నది కామనే, చిన్న చిన్నగా ఫన్నీగా అలుగుతుంటాం కదా. మాకేదన్నా మా ఫ్యామిలీలో ఏదైనా గొడవలాగా ఇట్లా అనిపించింది అనుకో, ఎవరైనా ఏదైనా చెప్తే ఇట్లా ఇట్లా తెలిసి తెలియక మనం మాట్లా మాటలు విని వాళ్ళ మాటలు విని ఉన్నాం అనుకో, మేము ఏం చేయం ఫ్రెండ్స్, జస్ట్ సైలెంట్గా ఉంటాం. సైలెంట్గా ఉంటాం. మళ్ళీ తర్వాతకి ఏదైనా ఫంక్షన్ కానీ ఏదైనా సందర్భం పడితే ఫోన్ చేస్తాం కదా, మేము ఎంత అసలు ఎట్లా కలిసిపోతామంటే అవన్నీ మర్చిపోతాం ఫ్రెండ్స్. ఇది ఒక్కటి మా దగ్గర ఉంది. కాకపోతే బాగుంటుంది. మా యంగ్ హీరో మా బావగారు ఎంత ఏజ్ వచ్చినా యంగ్ హీరో అండి, అసలు మస్తు యంగ్గా ఉంటారు. మా దాంట్లో మేము యంగ్ హీరో అని పిలుస్తాం. చూడండి వాళ్ళిద్దరు అక్కచెల్లెలు, ఇద్దరు అన్నదమ్ములు ఎంత బాగుంటారో. ఎవ్వరి ఫ్యామిలీలో అయినా ఫ్రెండ్స్ తోడబుట్టిన వాళ్ళని ఎవ్వరిని మనం విడదీయొద్దు, అది మహాపాపం. అందరం కలిసి ఉండాలి.
కాకపోతే మనం విడదీసే మాటలు వాళ్ళకి చెప్పొద్దు, మనం అనొద్దు ఫ్రెండ్స్. యారాలు అని అంటారు కానీ వాళ్ళు కూడా మనం ఏదైనా షేర్ చేసుకుంటే కలిసిమెలిసి అక్క చెల్లెల్లాగా ఉండొచ్చు ఫ్రెండ్స్. కాకపోతే మంది చెప్పే మాటలు విని మనం ఇట్లా దూరంగా అవుతాం చూడు, అలా ఉండొద్దు ఫ్రెండ్స్. అందరం కలిసి ఉండాలి. మా బావ పిల్లలు అంటే నాకు చాలా ఇష్టం. పెద్దోడు రాలేదు, చిన్నోడు చింటన్న అని పిలుస్తే వాడంటే నాకు చాలా ఇష్టం. మేము ఇంకో మా కట్టు ఫ్యామిలీ అంటే క్యూట్ ఫా ఫ్యామిలీ. కాకపోతే అందరికీ ఇంకా వెజ్ నాన్ వెజ్ చేసిన కదా నేను ఏకాదశి రోజు నేను కౌసు తినను, అది నాన్ వెజ్ తినను ఫ్రెండ్స్. అందుకని నేను బెండకాయ ఫ్రై చేసిన ఓన్లీ నా కోసం అని సపరేట్గా, ఎందుకంటే నేను తొలి ఏకాదశి నాడు తినను అందుకని. ఇంకా మామయ్యకు అలా చనిపోయిన రోజు కదా అన్నట్టు మేము ఆ రోజు అన్ని కౌసు అవి ఇవి పెట్టడం అది ఫస్ట్ నుంచి పెడతారంట. సో మేము అది పెట్టడం జరిగింది. మా అక్క ఏం చేస్తుందంటే మా బావ కొడుకు అదే హాస్టల్లో ఉంటాడు కదా, పెయిన్లు ఉన్నాయని బహుశా మళ్ళీ చూస్తుంది <laughs> టైంపాస్కి. మా మా అన్నయ్య వచ్చిండు కదా, లేట్ అయ్యి వచ్చిందని చెప్పినా కదా, కొంచెము పూలు వేయడం మర్చిపోయారు, మళ్ళీ పూలు వేస్తుర్రు ఫోటోకి. అప్పుడు మా ఫోటో కొరియోగ్రాఫర్ ఇవన్నిటికీ ఎవరు అనుకుర్రు, మా పాపనే మేఘన. మా పాపని వీడియోస్ కానీ ఈ ఫొటోస్ కానీ ఎలా వచ్చినా మా పాపకి దక్కాలండి. ఎందుకంటే నాకు ఫోన్ పట్టుకునే అంత టైం లేకుండే ఫ్రెండ్స్, అందుకనే అందులో నా ఫోన్ పాడైపోయింది. సో కెమెరా అంత నీట్గా లేదు. సో మా పాపని ఎంత క్లియర్గా అన్నీ తీసేసింది చేసింది, బాగుందండి అసలు, బాగా అనిపించింది. లాస్ట్కి వచ్చిండు అన్నయ్య, అందుకని లాస్ట్కి మళ్ళీ మొక్కిండండి. లాస్ట్కి వచ్చిన పూలు వేయడం మేము మర్చిపోయినామండి అసలు. మేము ఏమంటారు పూలు అసలు మర్చిపోయినాం. మళ్ళీ తర్వాతకి మా పాప ఫోటో కోసానికి ప్లీజ్ అందరు ఒకసారి రాండి అంటే మళ్ళీ అందరం జంట జంటగా వచ్చేసినాము. మా చిన్నక్క చిన్న చిన్న అన్నయ్య, పెద్దక్క పెద్దన్నయ్య అందరం వచ్చినాము. అందరం బిగ్ ఫ్యామిలీ అండి. నాకైతే చాలా నచ్చింది. ఇలా నాకు చాలా అనిపిస్తుంది అంటే ఇంటి నిండా మా మా వాళ్ళు ఉంటే. అందుకనే ఇంక ఈసారి మా అక్క వాళ్ళని పిలుచుకోలేదండి, మా తోడ పుట్టిన వాళ్ళని. ఎందుకంటే వీళ్ళు మామయ్య దానికి ఇంకా వీళ్ళని పిలుచుకుందామని అట్లానే ఎక్కువ నేను పెద్దగా చేయలేదండి. జస్ట్ మా ఫ్యామిలీ వరకే చేసినామండి, మా అమ్మగారు సైడ్ పిలవలేదండి. ఇంకా అందరూ ఇంకేమంటారు సిట్టింగ్ అయ్యారు, ఇంకా సిట్టింగ్ అవుతురు, తినేస్తురు. ఒక బజ్జీ తినొచ్చు కదా అని అంటుర్రు.
అమ్ములు కూర్చో నాయనమ్మ దగ్గర.
నేనేమో తిననని చెప్పినాం, ఎందుకంటే నేను బెండకాయ ఫ్రై దొండకాయ ఫ్రై చేస్తున్నా కదా, అది అయిపోయినాక తినేద్దామని. చాలా ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్ మేమైతే, చాలా బాగుంది. అందరం కలిసి ఉందాం, అందరం బాగుందాం, అందులో నేను ఉండాలని అనుకుంటున్నా. సరేనా ఫ్రెండ్స్, ఎవరైనా సరే అందరం బాగుండాలి. ఎవరికైనా సరే తల్లిదండ్రులైనా ముసలోళ్ళైనా ఎవరైనా బతుకున్నప్పుడే ఏదైనా సరే పెట్టాలి ఫ్రెండ్స్. చనిపోయినాక ఫోటో దగ్గర కూర్చొని ఏడ్చే కంటే బతుకున్నప్పుడు వాళ్ళకి కొంచెం మనకు చేతనైన కాడికి పెట్టాలి. ఒకవేళ కోపం వస్తే ఏదైనా ఉండి అని ఇట్లా అనేసి వాళ్ళు అర్థమనే చేసుకుంటారు, లేకపోతే వాళ్ళు అర్థమయ్యేటట్టన్నా మనం ఉండాలి ఫ్రెండ్స్ అని నేను అనుకుంటున్నా. ప్లీజ్ ఇంకా చెప్పేది ఏం లేదు. కాకపోతే మేము ఏకాదశి నాడు ఇంకా ప్రతి ఏకాదశి నాడు ఇలానే చేసుకుంటాం ఫ్రెండ్స్. కాకపోతే మేము అందరం ఒక దగ్గర, ఇంత ముందుకు బావ నేను ఒక దగ్గర చేసేది, నేను అలాగైనందుకు సపరేట్గా ఉన్నందుకు ఫోటో పెట్టుకున్నా ఫ్రెండ్స్. అందుకనే నేను సపరేట్గా చేసుకున్నా. అంటే బావ కూడా పెట్టిండు వాళ్ళ ఇంటికాడ, కాకపోతే తొలుత పెట్టుకుంటున్నా కదా మా ఇంటికాడ అని మా ఆడపిల్లలు అదే మా పెద్దక్కని చిన్నక్కని అన్నయ్యల్ని బావని అక్కని పిలుచుకున్నా ఫ్రెండ్స్. అందుకని ఇంకొకటి బ్యాంగిల్స్ ఇప్పుడు అంటే స్టైల్ వచ్చింది, వదిన మరదళ్ళ గాజులు అని అంటురు. అది ఎందుకు అంటే పెట్టాలంటురు, పెట్టాలి ఎందుకైనా మంచిది అని చెప్పి మా అక్కలు వచ్చిర్రు కదా ఒకటేసారి అని చెప్పి మేము బ్యాంగిల్స్ తీసుకుర్రు. మాకు ఇష్టం ఉన్నాయి ఇప్పించారు ఫ్రెండ్స్. కాకపోతే మేము లేటెస్ట్ ఏమో చేతికి వేసుకున్నాము, ఓల్డ్ మోడల్ కూడా తీసుకున్నాము, అవి కూడా మళ్ళీ బాక్స్లో పెట్టినాము. బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా నచ్చింది. అప్పుడు ఏదో కుళ్ళు జోక్ వేసారు ఫ్రెండ్స్, నేను అంత ఐడియా లేదు. మా అల్లుడు కొడుకు అని చెప్పిన కదా, వాడికి మాటి మాటికి దూపు అవుతుందంట, అదే వాటర్ తాగుతుండు ఒలగబోస్తుండు అని అది చెప్తుండు. అదే వాడు చేసే చేష్టలన్నీ అలా ఉన్నాయి ఇలా ఉన్నాయి అని ఫన్నీగా అనేస్తుంటే మేము నవ్వేసినాం అంతే. బాగుంది ఫ్రెండ్స్, మేము చాలా ఎంజాయ్ చేసినాం. మీ ఇంటికి కూడా మీ ఆడపడుచులను పిలుచుకొని మీరు కూడా మీరు సంతోషంగా ఉండాలనుకుంటున్నా ఫ్రెండ్స్. అంటే ఎప్పుడన్నా పండుగలకి పిలుచుకొని మంచిగా ఉండండి ఫ్రెండ్స్. ఏమనుకోదు, ఏదైనా ఉంటే ఫ్యాట్గా అనేసేయండి ఫ్రెండ్స్, అంతేగాని మాట్లాడకుండా ఉండకండి. ఎందుకంటే వాళ్ళని విడదీయడం మహాపాపం నేను అనుకుంటున్నా, తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్. బ్యాంగిల్స్ కూడా సేమ్ తీసుకున్నాం నేను అక్క, కాకపోతే కొంచెం నేను లైట్ గ్రీన్ తీసుకున్నామా, థిక్ గ్రీన్ తీసుకుంది. ఈ లేటెస్ట్ మోడల్ అంట, అంటే ఇప్పుడు వదిన మరదళ్ళ గాజులు అంటారు కదా ఫ్రెండ్స్, అవే గాజులు ఇవి అంట. కాకపోతే ఇవి కాక ఇంకా తీసుకోరని మా అక్కలు చెప్పినందుకు మళ్ళీ ఇంకా నేను వేరే మోడల్లో వన్ స్టోన్ వచ్చినవి కూడా తీసుకున్నాం. బాక్సులు ఉన్నాయి అవి, కొన్ని వేసుకున్నాం, కొన్ని ఏమో దాంట్లో పెట్టినాం ఫ్రెండ్స్. చాలా ఎంజాయ్ చేసినాం. మళ్ళీ మేము బ్యాంగిల్స్ పెట్టినాక ఏదైనా ఒకటి పెట్టాలి కదా అని అంటే అప్పుడు ఏం చేద్దామని చెప్పి మేము శారీస్ తీసుకొని వచ్చినాం ఫ్రెండ్స్, ఇద్దరికి ఒక తీరువి. లేటెస్ట్ మోడల్ అంటే అదే బ్యాంగిల్స్ పెట్టుకొని వచ్చేస్తుంటే ఆ సైడ్కి మేము శారీస్ తీసుకొచ్చినాము. అక్క వాళ్ళు బ్యాంగిల్స్ పెట్టారు, మేము శారీస్ పెట్టినాము. నా పక్కకున్న అమ్మాయి మా పెద్ద మా పెద్దక్క ఉంది కదా, మా పెద్ద అడవిలో కోడలు ఫ్రెండ్స్. ఆ అమ్మాయి చిన్న బాబు ఉంది కదా, వచ్చేసింది. అది మేము పిలుచుకున్నాం ఫ్రెండ్స్, మా దగ్గరనే ఉండే ఆ టైంకి వచ్చింది. ఆ అమ్మాయిని మ్యాచింగ్ చేసింది బ్యాంగిల్స్ ఇలా ఉంటాయని. కిట్టు వాళ్ళ మమ్మీ ఫ్రెండ్స్ ఆ అమ్మాయి. చక్కెర మా చిన్నక్క చాలా వేస్తుంది ఫ్రెండ్స్. అదే మేము వేస్తే తింటలేదు చూడండి ఫ్రెండ్స్, వద్దు మాకు వద్దు అని అంటుంది. అట్లెట్లా అని అంటున్నా. మా పెద్దక్కనేమో ఏ నాకు వద్దు నేను తినను అని అంటుంది. మేము ఏం చేసినాం, స్వీట్ మర్చిపోయినాం ఫ్రెండ్స్.
కొంచెం స్వీట్ మర్చిపోయినాము మేము, తీసుకుందాం అనుకున్నా నేను మర్చిపోయినా. వేరే షాపింగ్ అవి ఇవి చేసినాము. ఇంటికి వచ్చినాక ఐడియా వచ్చింది, అరే స్వీట్ ఏమొద్దులే చక్కెర ఉంది కదా అన్నట్టు చేసినాము. మళ్ళీ ఇప్పుడు అందరు స్టైల్గా చేతులు ఇట్లా పెట్టి బ్యాంగిల్స్ చూపెట్టాలని ఫోటో దింపి దిగుతురు చూడు, అలా పెట్టుకుందామంటే మాకు అది సెట్ అవుతలేదు. ఇలా కూర్చోరు అలా కూర్చోరు అని ఎట్లనో అట్లా ఒక పోజ్ అయితే ఇచ్చినాము బ్యాంగిల్స్కి హ్యాండ్స్ తోటి. బాగుంది. చిన్నప్పటి నుంచి వీళ్ళకి కొంచెం తెలివి వచ్చినాకనే డాడీ మిస్ కావడం చాలా బాధపడతారు వీళ్ళు కూడా, బాధ అనిపిస్తుంది. మాకు తోచిన చీరలు మేము తెచ్చినాము, అంటే వాళ్ళకి నచ్చినాయి. సో మా ఆడపడుచు వాళ్ళు కూడా ఏది పెట్టినా ఓకే, వాళ్ళు ఇలా అలా అని ఏమనరు. కాకపోతే ఇంకా కొంచెం లేటెస్ట్ ఉంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాము వాళ్ళకి. అందుకని మా మేము మా సెలెక్ట్ చేసినవి వాళ్ళు తీసుకుంటారు లా ఎప్పుడైనా సరే. కాకపోతే వాళ్ళకి లేని కలర్ తీసుకోవాలనేది మాకు మా మేము అనుకుంటాము, అడుగుతాము ఇది బాగుందని అంటే సరే, బాగాలేదంటే.